ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమును బట్టి మరి సహోదరులకి సహోదరులందరికీ వందనాలు తెలియపరుచుకోనండి. దేవుని మహాకృపలో మనం భద్రపరిచి ఈ ఉదయకాల సమయంలో మరి ఇటు రీతిగా మనం మరి తండ్రిని దేవుని మహిమపరిచి గొప్ప ధన్యత అనుగ్రహించి ఉన్నారు దేవుడు. మనం ప్రతిరోజు కూడా దేవుని మాటలు చదువుతూ ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ ఉన్నాం. మరి భూమి మీద బ్రతికినంత కాలం కూడా దేవునికి ఇష్టలుగా బ్రతకాలి. మరి దేవుని కట్టడంలో దేవుని ఆజ్ఞను తెలుసుకుంటూ మరి నశించిపోయేవారిని అగ్నిలోంచి లాగినట్లు మన సువార్త పరిచర్య ద్వారా కొంతమందిని లాగాలని పరిశుద్ధ గ్రంథం తెలియపరుస్తుందండి. కాబట్టి మనకి గ్రంథం చదివి గ్రంథంలో ఉన్న విశేషమైన సంగతులు మనం గ్రహించి మరి దేవుడికి ఇష్టంగా ఉండాలి. కాబట్టి మనం యథావిధిగా మరి పేతురు పత్రిక 2వ అధ్యాయము మరి 6వ వచనం నుంచి మనం చదువుకుందారంటే 10వ వచనం వరకు. ఎలా అనగా, ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినదియు అమూల్యమగు మూలరాతిని సీయోనులో స్థాపించి ఉన్నాను. ఆయన యందు విశ్వసించు వాడు ఎంత మాత్రం సిగ్గుపడడు అను మాట లేఖనమందు రాయబడి ఉన్నది. విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు. విశ్వసింపని వానికైతే ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించుదురో అదే మూలకు తలరాయి ఆయను. మరియు అది అడ్డు రాయి అడ్డు బండ ఆయను. కట్టువారు వాక్యముకు అవిధేయులై తొట్రిల్లుచున్నారు. దానికే వారు నియమింపబడి ఉన్నారు. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు.
పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయము 5 నుంచి మనం 6 నుంచి మనం చదువుకున్నట్లయితే ఇలా తెలియపరుస్తున్నాడండి. ఏలయనగా ఇదిగో ముఖ్యమైన ఏర్పరచబడినది అమూల్యమగు మూలరాతిని సీయోనులో స్థాపించి ఉన్నాను. అంటే మూలరాయిగా సీయోను అనేటప్పటికీ క్రొత్త నిబంధనలో మనం ఆలోచన చేసినట్లయితే సంగమం అని మనం గుర్తెరగాలండి. సంఘానికి మూలరాయిగా అయితే శిరస్సుగా తండ్రిని దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నియమించారన్నమాట. కాబట్టి సీయోనును స్థాపించి ఉన్నాను ఆయన యందు. అందుకని సీయోనును ఎవరు స్థాపించారంటే సంఘంలో శిరస్సుగా ఎవరు నియమించారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనం గుర్తెరగాలండి. కాబట్టి ఆయన యందు విశ్వసించు వాడు ఎంత మాత్రం సిగ్గుపడడని లేఖనం ముందు రాయబడి ఉంది. యేసుక్రీస్తు వారిని ఎవరైతే విశ్వసించారో వారు సిగ్గుపడవలసిన అవసరం లేదు అని దేవుడు తన పరిశుద్ధ గ్రంథం రాయించడమాట అండి. అంటే ఆయన ద్వారా మీకు నిత్య జీవం దేవుడు అనుగ్రహించాడండి ప్రభుని యేసుక్రీస్తు వారి ద్వారా. కాబట్టి సిగ్గుపడవలసిన అవసరం మనకు ఉండదు అని మనం గుర్తెరగాలండి. అంటే దేవుని చేత సిగ్గుపడని పనివారిలా మనం బ్రతకొచ్చు అనమాట. ఏమండి, విశ్వసించుతున్న మీకు ఆయన అమూల్యమైన వాడు. మనం ప్రభుని యేసుక్రీస్తు వారిని విశ్వసించమండి. యేసుక్రీస్తు దేవుని కుమారుడు, ఆయన ద్వారా మనకు నిత్య జీవం ఇచ్చాడని విశ్వసించి నమ్మమన్నమాట. కాబట్టి నమ్మి మనం ఏం చేసామంటే సంఘంలో చేర్చబడ్డాం. సీయోనులో చేర్చబడడం అంటే సంఘంలో చేర్చబడ్డాం, క్రీస్తు ఒక సంఘంలో. క్రీస్తు ఒక సంఘంలో సభ్యత్వం పొందిన మనం సిగ్గుపడవలసిన అవసరం ఏమాత్రం లేదండి. ఈ లోకంలో ఎంతమంది క్రీస్తు సంఘాన్ని తృణీకరిస్తారో వారిని బట్టి మనం సిగ్గుపడవలసిన అవసరం ఏమాత్రం లేదని పరిశుద్ధ గ్రంథమే తెలియపరుస్తుందండి. ఒక మనుషుడు ఇచ్చిన సాక్ష్యం కాదండి, సర్వోన్నతమైన దేవుడే మన క్రీస్తు యందు విశ్వసించిన మనకే సిగ్గుపడవలసిన అవసరం లేదని దేవుడే తన గ్రంథం ద్వారా మనల్ని తో మాట్లాడుతూ ఉన్నాడు అన్నమాట. కాబట్టి విశ్వసించుతున్న మనకు ఆయన అమూల్యమైన వాడు, ఆయన అమూల్యమైన వాడు మనకన్నమాట. ఆయన ద్వారా మనకు నిత్యజీవం దేవుడు ఏర్పరిచారు ఆయన.
ఆ సంఘంలో చేర్చబడుతున్నాం కాబట్టి మనం సిగ్గుపడవలసిన అవసరత ఎంత మాత్రం లేదని మనం గ్రహించాలండి. విశ్వసింపని వానికైతే ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించరో అదే మూలకు తలరాయను. విశ్వసించలేని ఏం చేస్తున్నారంటే ఆ రాయిని తునీకరిస్తున్నారండి. ఆ బండని, క్రీస్తు అనే బండని తునీకరించి ఈ లోకంలో ఏం చేస్తున్నారంటే మనుషులు ఆలోచన ప్రకారంగా అనేక నామాలని వాళ్ళు పెట్టుకుంటూ ఉన్నారన్నమాట. సంఘాలకి అనేక నామాలు పెట్టుకుని మరి క్రీస్తు సంఘం కంట బయట నీతి ఉంది అని ఆలోచనలోకి వెళ్ళిపోయారన్నమాట అండి. వాళ్ళు దేవుని నీతికి వ్యతిరేకంగా సొంత నీతిని పూనుకుంటారన్నమాట అండి. కాబట్టి వారు ఎలాగేం చేస్తున్నారంటే ఇల్లు కట్టువారు ఏ రాయతిని తునీకరించారో అదే మూలకు తలరాయను మరియు అడ్డురాయి అడ్డుబండగా ఉన్నాడనమాట అండి. అంటే క్రీస్తు ద్వారా రక్షణ మనకు అనుగ్రహించే అనేకులు ఏం చేస్తున్నారంటే ఆయన్ని తునీకరిస్తున్నారన్నమాట అండి. సంఘాన్ని కానీ ప్రభుని యేసుక్రీస్తు వారిని కానీ తునీకరిస్తున్నారండి. కాబట్టి కట్టువారు వాక్యమును అవిధేయులై తొట్రిల్లుచున్నారు, దానికి వారు నియమింపడ్డారు. వీళ్ళు ఎందుకు అవిధేయులు ఎవరంటే ఆ బండని లేకపోతే క్రీస్తుని అంగీకరించకుండా ఏదో ఒక పేరు మీద పెట్టుకుని మనం భక్తిని విశ్వాసాన్ని కనుపరుస్తున్నారంటే, కట్టువారంటే వాక్యం ద్వారా కట్టువారు వాక్యం వలన అవిధేయులే. వాక్యాన్ని నెంబర్ అంటారు. సొంత కథలో పిట్ట కథలో అయ్యి నమ్ముతారు తప్ప వాక్యాన్ని నమ్మరు. కాబట్టి కట్టువారు వాక్యముకు అవిధేయులే తొట్టిల్లుచున్నారు. వాక్యం నమ్మరు కాబట్టి అవిధేయులు ఏం చేస్తే ఏంటంటే సత్యవాక్యాన్ని త్రోసిపుచ్చే వారికి ఉంటారు, తునీకరించే వారికి ఉంటారు. క్రీస్తు సంఘం దేవుని సంకల్పం ప్రకారంగా దేవుడు తన కుమారుని ద్వారా క్రీస్తు సంఘాన్ని ఏర్పాటు చేశారు. అందులో మనం సభ్యత్వం పొందాలి. ఇది పరిశుద్ధ ప్రవక్తలు కానీ అపోస్తులు కానీ మరి ఈ సంఘం గురించి మాట్లాడారు అంటే వారు నమ్మరండి. కారణం ఏంటంటే వాక్యముకు తొట్టిల్లు అన్నారు కాబట్టి దాన్ని స్వీకరించరన్నమాట అండి. కాబట్టి వాళ్ళ గురించి రాస్తున్నాడు అనమాట అండి. తొట్టిల్లుచున్నారు, దానికే వారు నియమింపడ్డారు. దానికే నియమింపడ్డారు కాబట్టి వాళ్ళు అంగీకరించరన్నమాట అండి వాక్యాన్ని. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాడు. మనం ఎక్కడ ఉన్నామంటే వారికి వెలుగా మనం మునుపున్న కాలంలో తొట్టిలో ఉన్నాం, చీకటిలో ఉన్నామండి. చీకటి అంటే పాపం సంబంధించింది, దేవుని వాక్యం విరుద్ధంగా మరి దేవుడు ఎవరో తెలియని పరిస్థితిలో ఈ లోకంలో కొంతకాలం జీవించాం, దేవుని ఎరగలేని స్థితిలో. ఇప్పుడు ఆ విషయం తెలియపరుతున్నమాట. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచాడు. ఈ లోకంలో నుంచి ఎక్కడ పిలిచాడంటే ఆశ్చర్యకరమైన తన వెలుగులు అంటే సంఘంలోకి పిలిచాడు. క్రీస్తు ఒక సంఘంలోకి మనం పిలిచినమాట అండి. ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాడిని గుణాతిశయములు ప్రచురించిన నిమిత్తం. మనం ఎందుకు పిలిచాడు సంఘంలో కంటే ఆయన గుణాతిశయములు ప్రచురించాలి. మనం ప్రచురించాలి కాబట్టి ఎందుకు ప్రచురించాలన్నాడు అంటే ప్రచురించిన నిమిత్తము ఏర్పరచబడిన వంశం, ప్రత్యేకంగా విమోచింపబడిన మనం ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక వంశముని, పరిశుద్ధ జనమును దేవుని సొత్తైన ప్రజలే ఉన్నాం. చీకటిలో నుంచి వెలుగులోకి ఎందుకు పిలిచాడంటే అని గుణాతిశయములు ప్రచురించటము నిమిత్తం. ఏర్పరచబడిన వంశము ప్రత్యేకంగా ఏర్పరిచాడన్నమాట. క్రైస్తవులు అంటే క్రీస్తు సంఘాన్ని ఏర్పరిచాడండి. క్రీస్తు ఒక స్వరూపం కలిగి ఉండాలన్నమాట అండి. ఏమండి, రాజులేని యాజక వంశం. ఎవరైతే క్రైస్తవులుగా క్రీస్తు యొక్క రక్తంతో విమోచింపబడి సంఘంలో చేర్చబడ్డారో వాళ్ళ రాజులు, యాజకులు, దేవునికి పరిచారకులు అనమాట అండి. పరిశుద్ధ జనముగా దేవుని సొత్తైన ప్రజలు ఉన్నామండి. దేవుని సొత్తు. మనం ఏదన్నా విలువైంది మనం కొంత ధనాన్ని ఇచ్చి కొన్నప్పుడు అది నా సొత్తు అని చెప్పుకుంటామండి. అలాగే క్రీస్తు యొక్క రక్తం ద్వారా విమోచింపబడింది మనం దేవుని సొత్తు, ఇంకెవరి సొత్తు కాదనమాట అండి. ఏమండి, అందుకని క్రీస్తు సంఘం చాలా ప్రాముఖ్యమైనది అన్నమాట అండి. క్రీస్తు సంఘం వెలుపల ఎవరికి రక్షణ లేదన్నమాట అండి. అది మనకు గుర్తుగా. ఒకప్పుడు ప్రజలుగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజలైతే, ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడుతుంది.
ఒకప్పుడు దేవుని ఎరగలేని స్థితిలో మరి దేవుని మహింపరిచే అవకాశం మనకు లేదు. ప్రభువుని యేసుక్రీస్తు వారి ద్వారా మనకి నిత్య జీవాన్ని ఇచ్చాడు, రక్షణ ఇచ్చాడు అన్నమాట అండి. కాబట్టి ఇప్పుడు దేవుని ప్రజలు అయిపోయారన్నమాట అండి. సంఘంలో చేర్చబడి సంఘము గెలుపులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవునికి దూరస్తులు ఉన్నారండి. దేవునికి మరి సొత్తుని ప్రజలుగా ఉండాలంటే యేసుక్రీస్తు వారి దేవుని కుమారుడిగా స్వీకరించి క్రీస్తు ఒక సంఘంలో సభ్యత్వం పొంది బాప్తిసం పొంది సభ్యత్వం పొందినట్లయితే అప్పుడు దేవుని ప్రజలు అవుతామని పరిశుద్ధ లేఖనాల్లో మనం తెలియపరుస్తున్నాండి. మరి ప్రతి ఒక్కరు కూడా దీన్ని గ్రహించి మరి ఈ లోకంలో ఉంటే కనుక లోకంలో నుంచి మీరు క్రీస్తు సంఘంలో సభ్యత్వం పొందాలని మరి లేఖనాల్లో తెలియపరుస్తున్నాయి. కాబట్టి అటు రీతిగా మీరు అంతా సిద్ధపడాలని ఎవరైతే క్రీస్తు సంఘంలో సభ్యత్వం పొందాలో వారందరూ ప్రభుపేట మనం చేస్తున్నారండి. అటు రీతిగానే మరి కొంతమంది నిమిత్తం ప్రార్థన చేయాలండి. మరి తేజ గారితో తల్లి గారి విషయంలో శాంతకుమారి గారి నిమిత్తం మీ అనుదినం ప్రార్థన చేసుకోండి, అనారోగ్యంతో ఉన్నారు. అటు రీతిగానే మరి రమేష్ ఆమె అతని భార్య మరి గర్భదేశం నుంచి వచ్చారు, ఆవిడ కూడా ఆరోగ్య నిమిత్తం మీరు ప్రార్థన చేయండి. అలాగే విజయ్ విషయంలో కూడా మీరు ప్రార్థన చేయండి, నల్లి విజయ్ మా సహోదరుడు. అలాగే కులాబ క్రీ సంఘం నిమిత్తం కూడా మీరు అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మరి ప్రార్థన చేసుకుంటాం. ప్రార్థన అండి. మహాపరిశుద్ధుడు మా పరమ తండ్రి, నీ మహిమగల నామానికి స్తుతులు స్తోత్రాలైనా మరి మమ్మల్ని అందరినీ మీ కాపుదల మీ కృపలో భద్రపరిచారు. మరి ఈ ఉదయకాల సమయంలో మరి మీ కృపలో మమ్మల్ని భద్రపరిచారు. మీరు చేస్తున్న పని పాటలు, ఎలిచరాత్మకంలో అన్ని విషయాల్లో మీ కాపుదల మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి. మరి లైవ్ ద్వారా చూస్తున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, మీరు బలపరచండి. మరి చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులో పిలిచిన వాడిని గుణాతిశయములు ప్రచురించటానికి మరి సంఘంలో పిలిచారని మీ గ్రంథంలో రాయించారు. మరి మీరు పరిశుద్ధులు కాబట్టి మేము కూడా పరిశుద్ధులుగా, నిర్దోషులు, నిరపరాధులుగా ఉండి బ్రతుకుతూ మరి మీ గుణాతిశయంలో ప్రచురించి గొప్ప ధన్యత మా అందరికి అనుగ్రహించండి. అందుకని మరి క్రీస్తు యొక్క సంఘంలో మీరు పిలిచినట్లుగా మీ గ్రంథంలో రాయించారు.
మరి పిలబడిన వారు మరి సువార్తను ఎదజల్లే వారిగా పరిశుద్ధులుగా బ్రతికే గొప్ప ధన్యత ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. ఇంకా చీకటిలో ఉన్నవారు ఆశ్చర్యంగా వెలుగులోకి రావటానికి కృప చూపించండి. మరి మేము చేస్తున్న పరిచర్య మరి మీరు దీవించండి, ఆశీర్వదించండి, ఫలింపు చేయండి. మరి ఎవరి నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నామో వారి మీ సన్నిధిలో మేము జ్ఞాపం చేస్తూ ఉన్నాం. వారిని బాగు చేయండి, స్వస్థపరచండి. అటు రీతిగానే మరి మా ప్రియులు సహోదరులు మరి తేజ గారు అమ్మగారి విషయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. శాంతి కుమారి గారు ఆ బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. మరి విశ్వాస జీవితంలో కొనసాగించడానికి మీ పరిశుద్ధాత్మ సహాయాన్ని ఆ బిడ్డలకు దయచేయాలని మీ సన్నిధిలో ప్రాధాయపడుతున్నాను నేను. అటు రీతిగానే మరి మా ప్రియుడు సహోదరుడు రమేష్ మరి భార్య మరి అనారోగ్యంతో ఉంది. బీపీ షుగర్ విషయంలో మీరు దయ చూపించి బీపీ షుగర్ని కంట్రోల్ చేసి సంపూర్ణ ఆరోగ్యం దయచేయాలని వారిని వారి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. మీ చిత్తమైతే ఆత్మీయంగా వారి అభివృద్ధి చెందటానికి క్రీస్తు యొక్క సంఘంలో రక్షింపబడి సంఘంలో చేర్చబడి గొప్పదనైతే వారికి దయచేయాలని మీ సన్నిధిలో ప్రాధాయపడుతున్నాను నేను. అటు రీతిగానే మరి విజయ్ విషయంలో ప్రార్థన చేస్తున్నాను. నల్లి విజయ్ మరి ఆ బిడ్డని మీ కాపుదలు మీ కృపలో భద్రపరిచారు. మా ప్రార్థన విజ్ఞాపన మీరు అంగీకరించారు. క్షేమంగా గృహానికి చేరి కుటుంబ సభ్యులతో సంతోషించి గొప్ప ధన్యత అనుగ్రహించారు. ఆ బిడ్డను మీరు బలపరచండి, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. అతని బ్రతుకు దినములన్నీ కూడా నీకు ఇష్టలుగా బ్రతికి మరి మీ చిత్తమైతే వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా క్రీస్తు యొక్క సంఘంలో సభ్యత్వం నిన్ను మహిమపరిచి గొప్ప ధన్యత వారికి దయచేయండి వేడుకుంటూ ఉన్నాను. అలాగే మా గ్రామంలో ఉన్న ప్రజలందరి నిమిత్తం కూడా ప్రార్థన చేస్తున్నాను. ఎవరు నశించిపోవటం మీకు ఇష్టం లేక మీ కుమారుని పంపించారు కాబట్టి మరి కుమారుని మరి తెలుసుకుని రక్షింపబడి సంఘంలో చేర్చబడి నిన్ను మహిమపరిచి గొప్ప ధన్యత వారందరికీ దయచేయాలని వేడుకుంటూ ఉన్నాను. వృద్ధాప్యంలో ఉన్న మా నాన్నగారిని కూడా మీ కాపుదల మీ కృపలో భద్రపరచండి, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. మరి ఆ బిడ్డని ఆత్మీయంగా అభివృద్ధి పడటానికి విశ్వాసంలో మరి కొనసాగించడానికి మీ పరిశుద్ధాత్మ సహాయాన్ని మీరు అనుగ్రహించాలని మీ సన్నిధిలో ప్రాధాయపడుతున్నాను ఆయన. కులబా క్రీస్తు సంఘంలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో, అనారోగ్యంతో ఉన్నారో వారి మొట్టమొదటి స్వస్థపరచండి, సంపూర్ణ ఆరోగ్యాలు దయచేయండి. కులబా క్రీస్తు సంఘం మీరు అభివృద్ధి పరచాలని మరి మీ సన్నిధిలో ప్రాధాయపడుతూ ఉన్నాం. బొంబేలో ఉన్న క్రీస్తు సంఘం మీరు అభివృద్ధి పరచండి. ఆయా రాష్ట్రాల్లో, హైదరాబాద్ ప్రాంతంలో మరి ఆయా రాష్ట్రాల్లో మరి క్రీస్తు సంఘాలు అభివృద్ధి పరచండి.
మమ్మల్ని అందరూ కూడా మీ కృపలో జ్ఞాపకం చూసుకోండి. మీ కట్టడలు, మీ ఆజ్ఞలను మేము అనుసరిస్తూ మీ చిత్తాన్ని నెరవేర్చే గొప్ప ధన్యత మీ అందరికీ అనుగ్రహించాలని మేము వేడుకుంటూ, మమ్మల్ని అందరూ కూడా మీ కృపలో భద్రపరచాలని, మీ చిత్తమైతే రేపటి దినాన్ని ఇటు రీతిగా ఒకరినొకరు ప్రోత్సహించుకుని మరి మీ సన్నిధిలో ఇటు రీతిగా మేము గడిపే గొప్ప ధన్యత మీ అందరికీ అనుగ్రహించాలని వేడుకుంటూ ఈ ప్రార్థన విన్నపంలో మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మరి దేవుని చిత్తమైతే మరి రేపటి దినాన్ని ఇటు రీతిగా మరి లైవ్ ద్వారా మరి ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ మరి దేవుని కట్టడలు, దేవుని ఆజ్ఞలు తెలుసుకుంటారండి. అందరికీ వందనాలండి.